అందరికీ నమస్కారం అండి చాలా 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 ఆనందంగా ఉంది ఎందుకంటే నేను మళ్ళీ నా రూట్స్నిచ్చి మొదలెట్టాలి అమ్మది రాయలసీమ అమ్మ వాళ్ళ అమ్మగారి ఊరు రంగసముద్రం చిత్తూరు ఆ కొత్తకోట దగ్గర అమ్మగారి నాన్నగారి ఊరు బాగేపల్లి మన కర్ణాటక బార్డరు సో అలాగే నాన్నగారిది విజయనగరం సో నాన్నగారు యాక్టర్గా మొదలైన ఆయన జీవితం అమ్మ యాక్ట్రస్గా మొదలైన జీవితం అమ్మ కూడా కన్నడ తెలుగు తమిళ్ సినిమాలు యాక్ట్ చేశారు ఆ రోజుల్లో సో మ్యారేజ్ తర్వాత అమ్మ యాక్టింగ్ కెరియర్ మానేశారు తర్వాత మే ఐదుగురం నేను రవిశంకర్ అయ్యప్ప మధ్యలో కమలా ప్రియాని ఇద్దరు సిస్టర్స్ సో అందరం కళాకారులమే సో కళాకారుల కుటుంబంలో పుట్టాం సో నేను మీకు తెలిసినట్టు మొన్న కూడా చెప్పాను నా సినీ ప్రస్థానం యాభై సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నా మొదటి సినిమా పంతొమ్మిది వందల రెండులో నా రంగస్థల ప్రవేశం డెబ్బై మూడు డెబ్బై నాలుగులో ద వన్ అండ్ ఓన్లీ ఎన్టీ రామారావు గారి సంసారం సినిమాకి నేను ఫస్ట్ ఆయనతోనే డబ్బింగ్ చెప్పడం మొదలెట్టాను సో అక్కడి నుంచి యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఎన్నో విజయాలు కర్ణాటక నన్ను హీరో చేసింది పోలీస్ స్టోరీ సినిమాతో సో కర్ణాటకకి ఎప్పుడూ నేను రుణపడి ఉంటాను ఈరోజు నేను కానీ రవి కానీ అయ్యప్ప కానీ మేము ముగ్గురం ఈరోజు మా కర్ణాటకకి చాలా చాలా థ్యాంక్స్ చెప్పాలన్నమాట సో ఈ ప్రస్థానంలో నాకు ఆది జ్యోతి సో ఆది కూడా నాకు చిన్నప్పుడు క్రికెట్ రావాలనుకున్నాను సో వెళ్ళాను ఒక లెవెల్కి లీగ్ వరకు ఆడాను కానీ ఆది అండర్ నైన్టీన్ హైదరాబాద్ వరకు సెలెక్ట్ అయ్యి వెళ్ళాడు ఆ తర్వాత మేము కర్ణాటక ఆంధ్ర లలిత కళా అకాడమీ అని రాజేష్ ఇక్కడే ఉన్నాడు సో మేము కర్ణాటకలో ఒక మంచి కల్చరల్ అసోసియేషన్ స్టార్ట్ చేసాం కర్ణాటక అనుబంధం మీద చేసి నైన్టీన్ ఎయిటీస్ సో ఒక శివుడికి అసురుడికి జరిగిన ఘోర యుద్ధంలో ఆ పరిణామంలో జరిగిన ఒక బాక్ గ్రౌండ్ తో ఒక మిస్టికల్ థ్రిల్లర్ అండి ఆ కథ చెప్పడానికి ఏంటంటే కథలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి శంబాల అన్నది ఆ విలేజ్ ఆ విలేజ్ లో జరిగిన ఒక సైన్స్ కి శాస్త్రానికి జరిగిన ఆ శంబాల అనమాట తప్పకుండా మీరు వెళ్తే తెలియకుండా మీరే ఆ ప్రపంచంలోకి వెళ్తారు చాలా బాగా క్రియేట్ చేశారు సో ఇందాక తను చెప్పినట్టు మా అదృష్టం డిస్ట్రిబ్యూటర్స్ తెలంగాణ మైత్రి చేయడం కానీ అలాగే ఇక్కడ మనకి ఉషా పిక్చర్స్ బాలకృష్ణ గారు చాలా పెద్ద ఆయన సురేష్ గారిని ఆయన ఆంధ్ర సీడెడ్ చేయడం కానీ ముఖ్యంగా సీడెడ్ మన శోభన్ గారని ఆయన పొద్దుటూరు వాళ్ళ థియేటర్ కూడా వెళ్ళాం సో ఆయన కానీ అలాగే వాళ్ళు మూన్ షైన్ అబ్రాడ్ కానీ అలాగే మా కర్ణాటక కుమార్ అని చాలా మంచి రిలీజ్ చేశారు అక్కడ పీవీఆర్ ఇప్పుడు జనవరి ఫస్ట్ ఇచ్చి హిందీలో ఈ సినిమాని డబ్ చేసి రిలీజ్ చేస్తున్నారు అలాగే తమిళనాడులో కూడా పీవీఆర్ రిలీజ్ చేశారు సో ఆదికి ఫస్ట్ టైము ఇంత బ్రాడ్ రిలీజ్ కూడా అనంటే సో చాలా చాలా హ్యాపీగా ఉంది మొన్నవాడి బర్త్డే కూడా అయింది సో నిజంగా ప్రేమ కావాలంటే వచ్చిన ఆదికి మీ అందరూ మీ ఆదరాభిమానాలతో ఈరోజు శంభాలను అయితే పెద్ద హిట్ చేయడం చాలా ఆనందంగా ఉంది అలాగే మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు సో ఫైనల్ గా ఈరోజు మమ్మల్ని ఇంత ఆప్యాయంగా మమ్మల్ని ఇక్కడ వచ్చిన వెంటనే ఆహ్వానించి మమ్మల్ని ఈరోజు మీ అందరి ముందు ఈరోజు ఇంత మంచి ప్రెస్ మీట్ చేసిన మిత్రులు సోదరులు రాజుగారు మాట్లాడారు ముందుగా మీడియాకి చాలా థ్యాంక్స్ అండి చాలా పెద్ద ఎత్తున వచ్చారు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అనంతపూర్కి రావడం చాలా హ్యాపీగా ఉంది అండ్ రాజు గారికి చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ సార్ ఆయన ఆయన ఫస్ట్ నుంచి బీన్ వెరీ ఎంకరేజింగ్ సో డాడీ చెప్తూ ఉంటారు సో ఆయన కలవడం చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా బాగా ప్లాన్ చేశారు అంతా కూడా సో థ్యాంక్ యూ అండ్ ఎస్ అండి శంబాల సినిమా మొన్న డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ రిలీజ్ అయింది అంటే ప్రీమియర్స్ వేసాం ప్రీమియర్స్ మేము ఫస్ట్ ప్లాన్ చేసింది టూ షోస్ అండి ఎప్పుడైతే ఆ టూ షోస్ హౌస్ఫుల్ అయ్యిందో గా ఇంకొక టూ త్రీ షోస్ ఓపెన్ చేసాం అవి కూడా హౌస్ఫుల్ అయి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తూ ఉంటే లో ఎయిటీన్ షోస్ యాడ్ చేసాం ఎయిటీన్ షోస్ హౌస్ఫుల్ అయ్యాయి సో రెస్పాన్స్ బాగుందని చెప్పి ఆంధ్రాలో కూడా షోస్ యాడ్ చేసాం ఆంధ్రాలో కూడా రాజమండ్రి విజయవాడ ఇలాంటి అన్ని అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రీమియర్స్కి సో ఎప్పుడైతే టాప్ ప్రీమియర్స్ చాలా బాగా వచ్చిందో చాలా మంచి ఓపెనింగ్ ఇచ్చారు సినిమాకి అన్ని చోట్ల చాలా మంచి ఓపెనింగ్ వచ్చింది అండ్ అనంతపూర్లో ఎక్స్పెషలీ ఫస్ట్ డే అయితే ఫోర్ ఫోర్ షోస్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ సో ఇప్పుడు ఇప్పుడు హౌస్ఫుల్ అంట సో ఫోర్ షోస్ ఫోర్ షోస్ హౌస్ఫుల్ నిన్న కూడా చాలా బాగుండిందని విన్నాను సెకండ్ డే కూడా బాగుండిందని విన్నాను సో ఇవాళ ఫోర్త్ డే సండే రోజు సో ఈ రోజు కూడా హౌస్ఫుల్ అవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది సో అందుకే మీ అందరికీ థ్యాంక్స్ చెప్తామని ఇక్కడికి వచ్చామండి మా టీం అంతా కూడా ఎందుకంటే ఒక మంచి సినిమాని మీరందరూ ఆదరిస్తే ఎక్కడికి తీసుకెళ్తారో చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నారు తెలుగు ప్రేక్షకులు సో అలాగే మా సినిమా కూడా వెరీ కంటెంట్ నమ్ముకొని ఈ సినిమాని మా డైరెక్టర్ యుగేందర్ చాలా బాగా డిజైన్ చేసి ఒక డిఫరెంట్ ఫిలింని డిజైన్ చేసి ఇది థియేటర్స్లోనే చూడాలి అన్నట్టు ఒక డిజైన్ చేసాం ఈ సినిమాని అండ్ చాలా థియేటర్స్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్కి ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అంటున్నారు సౌండ్ కానీ అన్నీ కూడా ఓవర్సీస్లో కూడా హండ్రెడ్కే దాటేసిందండి ఆల్రెడీ సో ఇట్స్ ఇట్స్ అది మనకి ఈ నంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఉండడం వల్ల చాలా స్క్రీన్స్ కొంచెం లిమిట్ అయ్యింది బట్ స్టిల్ ఓవర్సీస్ లో ఇవాళ కూడా డ్యాలస్ లాంటి ప్లేసుల్లో హౌస్ఫుల్స్ నడుస్తున్నాయి అండ్ నెక్స్ట్ ఇంకా పెంచుతున్నారు థియేటర్స్ సో దట్స్ ఏ వెరీ పాజిటివ్ సైన్ అండ్ ఇవాళ కూడా హైదరాబాద్లో కొన్ని కొన్ని స్క్రీన్స్ పెరిగాయండి అండ్ రేపు కూడా కొన్ని పెరుగుతున్నాయి అన్ని చోట్ల పెరుగుతున్నాయి అండ్ థ్యాంక్స్ టు మై ప్రొడ్యూసర్స్ రాజశేఖర్ గారు మహేంద్ర రెడ్డి గారికి అండ్ మా టీం అండి అందరూ అందరూ ఫ్యామిలీ లాగా ఈ సినిమాని ఓన్ చేసుకొని అందరూ అందరూ ఎంతో కష్టపడి ఈ సినిమా చేశారు సో అర్చనకి మధుకి అలానే ఇంద్రనీల్ గారికి అందరికి అందరికీ రవి గారికి అందరికి అందరికి చాలా మంది చేశారు అంటే మీసాల లక్ష్మణ్ ఎపిసోడ్ అదిరిపోయింది అంటున్నారు అలాగే సెకండ్ హాఫ్ లో రవి వర్మ గారిది అదిరిపోయింది అంటున్నారు ఆ చిన్న పాప చైత్ర అది చాలా బాగుంది అంటున్నారు ఇలా అర్చన అది ఎక్స్ట్రాడినరీగా ఉంది అంటున్నారు క్యారెక్టర్ మధుది అదిరిపోయింది అంటున్నారు ఇవాళ మార్నింగ్ ఎవరో నేను ట్వీట్ చేస్తుంటే అన్న మా మధు గారు పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్న అంటున్నారు సో అందరూ అందరికీ ఎంతో ఒక సినిమాతో అందరికీ మంచి పేరు రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది అండ్ అట్ ద సేమ్ టైం మ్యూజిక్ సౌండ్ శ్రీ శ్రీచరణ్ పాకాల తను ఎంతో బాగా చేశాడంటే ఎంతో కష్టపడ్డాడు ఈ సినిమాకి అండ్ హీ హాస్ గివెన్ ఎ వండర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఫర్ దిస్ ఫిల్మ్ సో ప్రవీణ్ ఫోటోగ్రఫీకి ఇలా అంతా టీం అంతా మొత్తం టీము మొత్తం టీం అందరికీ పేరు రావడం ఈ సినిమాతో చాలా హ్యాపీగా ఉంది అండ్ తప్పకుండా ఈ సినిమా థియేటర్స్లోనే చూడండి మీరు ఎంజాయ్ చేస్తారు సో ప్లీజ్ అందరూ కూడా ఆంధ్ర ప్రేక్షకులు కానీ సిటెడ్ ప్రేక్షకులు కానీ అలానే తెలంగాణలో కానీ అందరూ అందరూ కూడా థియేటర్స్కి వెళ్ళి మా సంభాలాన్ని ఇంకా బాగా చూసి ఈ సినిమాని ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండి థ్యాంక్ యూ వెరీ మచ్ కూడా చాలా చాలా థ్యాంక్స్ అండి మా కోసం కూడా మీరందరూ వచ్చింది చాలా చాలా సంతోషంగా ఉంది అండ్ చంబాల ఈ రేంజ్లో హిట్ చేసినందుకు ముఖ్యంగా మీ అందరికీ చాలా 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 థ్యాంక్స్ బికాస్ మీ అందరి ప్రేమ ఆదరణ చూస్తూ ఉంటే ఇట్ ఫీల్ సో హ్యాపీ అండి సో జనరల్గా ఆడియన్స్ని థియేటర్కి తీసుకురావడమే పెద్ద ఇప్పుడు యూనో ఇట్స్ బికమింగ్ అ బిగ్ టాస్క్ అంటే కంటెంట్ ఉంటే తప్ప జనాలు సినిమాలు చూడట్లేదు అలాంటిది మేము చాలా స్ట్రాంగ్ కంటెంట్తో వచ్చాము సో కంటెంట్ స్ట్రాంగ్గా ఉంటే చాలా సినిమాని ఆడిట్ చేస్తారు మన ఆంధ్ర ప్రజలు సో వాళ్ళందరూ కూడా ఆ వర్డ్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు కంటెంట్ బాగుంది కాబట్టి సినిమాని ఆడిట్ చేస్తున్నారు అని థ్యాంక్ యూ ఫర్ ప్రూవింగ్ దాట్ అండ్ చంబాలా ఈజ్ అ వెరీ ఆనెస్ట్ అటెంప్ట్ అండి సో అందరం కూడా చాలా కష్టపడి ఇష్టపడి చేసిన ఒక సినిమా అండ్ యునో ఇట్ ఈస్ అ వెరీ డిఫిల్ యునో డిఫరెంట్ వరల్డ్ ని క్రియేట్ చేయాలి ఆ వరల్డ్ కి మీ అందరినీ తీసుకెళ్ళాలి అనే ఒక ప్రయత్నమే మా శంబాల సినిమా ఈరోజు ఇంత ప్రేమ ఎంత ఆదరణ చూస్తుంటే ఐ థింక్ సమ్వేర్ వి వేరీ వెరీ ఫార్చునేట్ టు డూ దిస్ ఫిల్మ్ అండ్ యా ఆదిగారు ఎప్పటి నుంచి లైక్ ఐ వాంటెడ్ హిమ్ టు వెన్ అండ్ హీ వంట్ టుడే అండ్ వీఆర్ ఆల్ వెరీ హ్యాపీ అండ్ మేమందరం గెలిచాం ఈరోజు సో ఇట్ ఈస్ ఎవ్రీ వన్ సక్సెస్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సో మచ్ లవ్ అండ్ ఈరోజు హిట్ అయింది సూపర్ హిట్ అయింది బ్లాక్ బస్ అవ్వబోతుంది సో అందరూ మీ ప్రేమ మీ ఆదరణ ఈ హౌస్ఫుల్ ఎనర్జీ ఇదే రకంగా మాకు కొనసాగించాలని మనస్ఫూర్తిలో కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సో మచ్ అనంతపూర్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మా కోసం మీరు ఇంతలా స్టాండ్ తీసుకోవడం ఈస్ వెరీ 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 గ్రేట్ఫుల్ అండ్ ఐమ్ రియలీ రియల్లీ థ్యాంక్ఫుల్ శంబల టీన్ తర్వాత

అయ్యప్ప శర్మగారు సాయి కుమార్ అన్న ఆ కుటుంబం నుంచి వచ్చిన ఆది దాదాపు ఇరవై ఐదో సినిమాగా కష్టపడి నిలదొక్కుని ప్రయత్న లోపం లేకుండా కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అనడానికి ఈరోజు ఆది నిదర్శనం సరస్వతి పుత్రులు ఈ సినిమాతో పుత్రులు కూడా కాబోతా ఉన్నారు సాయికుమార్ గారికి అదేవిధంగా అర్చన గారికి ఇంద్రనీల్ గారికి మధు గారికి రవి గారికి ఈ సినిమా డైరెక్టర్ నిర్మాత మ్యూజిక్ డైరెక్టర్ అందరికీ ఇంత పెద్ద సక్సెస్ ని ఆదిగారికి అందించినందుకు గరం అనే సినిమా సినిమాతో నేను ఆదితో చాలా ట్రావెల్ చేశాను చిన్నోడు వెళ్ళాను ట్రావెల్ చేశా అదే అదే బ్లాక్ బాస్టర్ కావాల్సింది బాగా ఆడింది డబ్బులు కూడా వచ్చినాయి కానీ ఎందుకు అంత పేరు రాలే అప్పటి నుంచి ఎక్కడా ప్రయత్నం లోపం అనేది లేకుండా కష్టపడుతూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద విజయాన్ని అందుకున్నాడు ప్రపంచానికి తెలిసి సినిమా విజయం అందుకున్నాడు ఒక వారం పది రోజుల్లో సుపుత్రిక సుపుత్రుడో ప్రాప్తి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ ఈ సినిమాని ఇంత సక్సెస్ చేసినందుకు సాయి కుమార్ అన్న మంచితనం యాభై సంవత్సరాలుగా సినీ చరిత్రలో వేలాది మందికి డబ్బింగ్ చెప్పి వందల సినిమాల్లో నటించినా ఎక్కడా కూడా ఒక చిన్న ఒక చిన్న ఏమంటారు అది కాంట్రవర్సీ కానీ ఏది లేకుండా యాభై సంవత్సరాలు ఆదిని ఆశీర్వదించడానికి తెలుగు చలనచిత్ర కుటుంబం అంతా వచ్చి ఆశీర్వదించారంటే అది సాయి కుమార్ గారి మంచితనమే కారణం సినిమా ఇండస్ట్రీ అంతా వచ్చి ఆశీర్వదించింది ఈరోజు తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆదికి సపోర్ట్ గా నిలబడ్డారు మిత్రుడు ఇంకా సక్సెస్ కావాలని కోరుకుంటూ సాయి కుమార్ గారు లాంటి మంచి మనిషికి ఆది పుట్టడం తండ్రి వార పిజే శర్మ గారి వారసత్వాన్ని కుమార్ గారు రవిశంకర్ గారు పిజే శర్మ గారు అందరూ సారీ అయ్యప్ప శర్మ గారు అందరూ తన వాగ్దాటి వాచకం డిక్స్టన్ అంటే ఎంతోమంది తెలుగు స్పష్టంగా మాట్లాడతారు కానీ ఆ కుటుంబానికి ఉన్నటువంటి గొప్ప వరం సరస్వతి వరం ఆ గాత్రం వాళ్ళు డబ్బింగ్ చెప్పిన వాళ్ళు సినిమాల్లో కనిపించిన వాళ్ళు ఉన్నటువంటి ఆ సమయం ఆ సినిమాని హైప్ చేస్తుంది అంతటి గాన గందర్వులు అని చెప్పొచ్చు సాయన్న నేను పిలిచిన వెంటనే మరొకసరికి బ్లైండ్ క్రికెట్ కెప్టెన్ అభినందించడానికి షూటింగ్లు ఉన్న క్యాన్సిల్ చేసుకొని ఒక పేద పేదింట్లో నుంచి వచ్చినటువంటి బ్లైండ్ అమ్మాయిని ఆశీర్వదించడానికి పిలిచిన వెంటనే వచ్చినందుకు కృతజ్ఞతగా తెలియజేసుకుంటూ సాయన్న కుటుంబానికి ఎప్పుడు నేను చేదోడు వాదోడుగా ఉంటానని ఈ సందర్భంగా అంబికా బతి